బ్యాంకు ఖాతా బ్యాంకు ఖాతా నిబంధనలో మార్పులు. పంచాయతీ అభ్యర్థులకు వెసులుబాటు. సర్పంచి, వార్డు సభ్యుల పదవులకు పోటీ చేసే అభ్యర్థులు తమ పరిశీలన కోసం కొత్త బ్యాంకు ఖాతాలను ప్రారంభించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నిబంధనలు మార్పులు చేసింది. వారు ప్రస్తుతం ఉన్న బ్యాంకులోనే కాక మరో బ్యాంకులోనూ కూడా ఖాతా ప్రారంభించవచ్చని, ప్రస్తుతం సేవింగ్స్ బ్యాంక్ ఖాతా ఉంటే దాన్ని కరెంట్ అకౌంట్గా మార్చుకోవచ్చని కూడా సూచించిందనమాట. ఆశావాహ అభ్యర్థులకు ప్రాధాన్యం ఇచ్చి బ్యాంకు ఖాతాలను తక్షణమే ప్రారంభించుకునేందుకు జిల్లాల లీడ్ బ్యాంకు అధికారులు తమ పరిధిలోని బ్యాంకుల అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ క్రమంలో అభ్యర్థులు బ్యాంకులో ఖాతాలు ప్రారంభించేందుకు బారులు తీరారు. సో మొత్తంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది వరకే నామినేషన్లు గడువు ఉండగా ఖాతాల ప్రారంభంలో జాప్యం అయితే జరుగుతోంది. సో మొత్తం మీద బ్యాంకు ఖాతా నిబంధనలో మార్పులు అయితే చేయడం జరిగిందనమాట ఈ అభ్యర్థులందరికీ కూడా. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మీకు తాజా సమాచారం అందిస్తూ ఉంటాను నేను.